మేము చేసిన తప్పు వల్లనే ఇప్పుడు పిల్లలు అయితే బాధపడుతున్నారు అనమాట. అదైతే నేను 100% అయితే 100% చెప్పగలుగుతాను. ఎందుకంటే హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలామంది అయితే బ్లెస్సింగ్ ఇస్తున్నారు, ఏం ప్రాబ్లం లేదని చెప్తున్నారు. మాకు అదైతే కోటి రేట్ల ఒక బలం అనమాట మాకు. ఎందుకంటే ఇంటికి వచ్చి పలకరించే వాళ్ళు తక్కువైనా కూడా మాకు కామెంట్లలో పలకరించిన వాళ్ళు, కామెంట్లలో మంచి మంచి మెసేజ్లు పెట్టిన వాళ్ళు అయితే వాళ్ళకైతే మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఎందుకంటే మాకు ఇంతమంది ఉన్నారు అన్న ఒక ధైర్యం అయితే వచ్చేసింది అనమాట. మీకైతే చెప్పాను నేను, పిల్లల్ని అయితే మళ్ళీ కంటి ఆసుపత్రికి అయితే తీసుకెళ్తున్నాము. కంటి ఆసుపత్రికి తీసుకెళ్తే మళ్ళీ వాళ్ళు ఏం చెప్తారో ఏమో, ఇంత చిన్న పిల్లల్ని కంటి ఆసుపత్రికి అంటే నాకు భయం అవుతుందని కూడా వీడియో చేసి పెట్టిన. చాలామంది అయితే ఇది నార్మలే, ఏం ప్రాబ్లం లేదన్నారు. కాకపోతే మేము చేసిన తప్పు వల్లనే ఇప్పుడు పిల్లలు అయితే బాధపడుతున్నారు అనమాట. అదైతే నేను 100% అయితే 100% చెప్పగలుగుతాను. ఎందుకంటే మనం తీసుకొని కొన్ని జాగ్రత్తల వల్ల పిల్లలు ఖచ్చితంగా సఫర్ అవుతారు. అది మాకు ప్రత్యక్షంగా అయితే తెలుస్తుంది అనమాట. ఎందుకంటే అప్పుడు మనం కొంచెం నెగ్లెక్ట్ చేస్తాం. ఎందుకంటే ఏమైతుందిలే, నార్మల్ అవుతుందిలే, నార్మల్ అవుతుందిలే అని అనుకుంటాం. దానివల్ల మనం సఫర్ అయ్యేది కొంచెం అనుకోండి. ఎందుకంటే పెద్దవాళ్ళం కాబట్టి మనం ఏదైనా తకరాయించుకోగలుగుతాం, కొంచెం మెయింటైన్ చేసుకోగలుగుతాం. ఇంత చిన్న చిన్న బేబీస్కి ఇబ్బంది అవుతుందంటే మాత్రం ఖచ్చితంగా అది తల్లిదండ్రుల వల్లనే, ఎక్కడో ఏదో ఉన్న ఒక మిస్టేక్ జరగడం వల్లనే. ఇప్పుడు మా బేబీస్ బాధపడడానికి కారణం అయితే ముఖ్యంగా అయితే లతమ్మ నేనే అనమాట. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు
నేను చెప్తాంటే ఆడేంటిరా?
వాళ్ళు బాధపడడానికి మేము మెయిన్ కారణం అయితే మేమే అనమాట. దానికి అయితే ఇక ఏమంటారంటే దానికి పశ్చాత్తాపమే లేదు. ఎందుకంటే అంత చిన్న పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నామంటే మేము చాలా పాపాత్ములం అనమాట. ఎందుకంటే వాళ్ళు బాధపడుతున్నారంటే అంత చిన్న పిల్లల్ని ఒక మాట కూడా అన్నారు. నిన్న ఒక్కరు బ్యాడ్ కామెంట్ పెట్టినారు, ఏమని, చీ పిల్లలు బాలేరు అని ఒక కామెంట్ పెడితే ఎంతమంది పెట్టినారో. వాళ్ళు దేవుళ్ళతో సమానం, దేవుడిచ్చిన గిఫ్ట్ అట్లా పెట్టొద్దు అని వాళ్ళని నానా బూతులు తిట్టినారనమాట. అంటే చిన్న పిల్లల్ని ఎవరినైనా ఏమన్నా ఒక మాట అంటారు, పెద్దోళ్ళనైనా లేడీస్నైనా ఎవరినైనా ఒక మాట అంటారు. కాకపోతే చిన్న పిల్లల్ని మాత్రం ఎవరేమనరు. ఒక బ్యాడ్ కామెంట్ పెడితేనే అంతమంది రియాక్ట్ అయినారనమాట. కాకపోతే ఈరోజు పిల్లలు ఈ పరిస్థితిలో ఉండడానికైతే అప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల. ఎందుకంటే ఆ పాప ఫస్ట్ నుంచి కూడా ఫుడ్ సరిగ్గా తినదు. ఈ పెళ్ళి ఇంటికి వచ్చినప్పటి నుంచి ఫుడ్ మేము కొంచెం ఎక్కువ తినాలి తినాలి తినాలని చెప్పినాం అనమాట. మీరు ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది, ఇక్కడ పెళ్ళి ఫోటోలలో చూడండి ఎట్లుందో, చాలా అంటే చాలా సన్నగా ఉంది, అసలు ఫుడ్డే తినదనమాట. ఫస్ట్ నుంచి కూడా పెళ్ళై ఇంటికి వచ్చిన మళ్ళీ పెళ్ళి రోజు ఇంత తింటుంటే మా అక్క అనింది, ఈ మాత్రం తిండి తినడానికి అసలు ఇక అన్నం తినకపోతే సరిపోతుంది కదా అని. అబ్బా ఈ ఇంట్లోనా ఆ ఇంట్లోనా కూర్చున్నప్పుడు అసలు అన్నం తినదనమాట. ఎందుకంటే హాస్టల్లో ఉండి ఒక డిప్రెషన్ ఉంటుంది కదా, ఆ పాప కొంచెం ఫస్ట్ నుంచి కూడా మైండ్ అంతా ఫ్రెష్ లేదు, అంత డిప్రెషన్ అయిపోయింది అనమాట. ఎందుకంటే అందరికీ దూరంగా హాస్టల్లో ఉంటే కొందరు అట్లా ఉండిపోతారు కదా. ప్రెగ్నెంట్ అవ్వడము, ఎవరు రాకపోవడము, ఎవరు చూసుకునే వాళ్ళు లేరు. మేము చూసుకుంటాము, అందరూ అనుకుంటారు తండ్రి లాంటి మామ ఉన్నాడు, దేవుడు లాంటి భర్త ఉన్నాడు, మీకు అన్నీ చూసుకుంటున్నారు, మీరు ఏం టెన్షన్ పడొద్దు, ముత్యాల లాంటి ఇద్దరు పిల్లలు ఉన్నారంటే మనసులో మాత్రం ఒక వెల్త్ ఉంటుంది కదా. ఆ వెల్త్ వల్ల ఏం చేసిందంటే సరిగ్గా ఫుడ్ తీసుకోకపోవడం. నేనైతే చాలాసార్లు కూడా గొడవ పడ్డా, ఎందుకంటే నువ్వు ఫుడ్ తీసుకోవాలి, నువ్వు తీసుకున్న దానిలో 90% బేబీస్కి పోతుంది, ఆ 10% నీకు వస్తుంది. మళ్ళీ ఒక 1 అవర్ 2 అవర్స్కి మళ్ళీ తీసుకుంటానే ఉండాలి. ఎందుకంటే ఫస్ట్ ముద్ద మనం ఏది తిన్నా బేబీస్కి పోతుంది కదా చిన్న.
అవును.
అందులో ట్విన్స్ కాబట్టి నువ్వు ఎక్కువ తీసుకోవాలి ఎక్కువ తీసుకోవాలని చెప్పినాం. తను తీసుకునే క్వాంటిటీ కొద్ది కొద్దిగా పెంచింది, అయినా కూడా అది సరిపోలేదనమాట. ఎంత తినాలంటే ముగ్గురు వ్యక్తులు తినేంత తినాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇద్దరు ఉంటారు కాబట్టి. తను సరిగ్గా తినకపోవడం వల్ల ఇప్పుడు చూస్తా ఉండు అన్నీ చెప్తానాడనా. నేనైతే ఖచ్చితంగా మీతోటి ప్రతి ఒక్కటి కూడా షేర్ చేసుకుంటా కాబట్టి చెప్తాను అనమాట.
నా కడుపుకు పట్టినంత తిన్నా, ఇంకెంత తింటారు?
అదే బాగా. కాకపోతే డాక్టర్లు ఏం చెప్పినారు, డాక్టర్లు కానీ ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా ఒకటే చెప్పినారు, గంట గంటకు తినాలి, నీ కోసం కాదు, నా కడుపులో ఇంకిద్దరు ఉన్నారు, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు, ఫుడ్ కోసం వెయిట్ చేస్తున్నారు, కాబట్టి నేను ఖచ్చితంగా తినాలి అని డాక్టర్ చెప్పిందే.
గంట గంటకు తింటాడు అని చెప్పినాను.
లైఫ్ హాస్పిటల్కి పోతే ఆ మేడం అయితే చాలా బాగా చెప్పినారనమాట. ఎందుకంటే బేబీ మనకు ఎక్కువ మూమెంట్స్ వస్తుందంటే బాగా హెల్తీగా ఉన్నట్టు కాదంట, ఆకలికి కూడా బాగా మూమెంట్స్ ఇస్తా అని చెప్పలే.
అవును, ఆకలికే వాళ్ళు మూమెంట్స్ ఎక్కువ ఇచ్చేది.
మేము మూమెంట్స్ ఇస్తుంటే బాగా హెల్తీగా ఉన్నారు హెల్తీగా ఉన్నారు అనుకున్నాం. లేదు, ఆకలి ఉంటే కూడా బేబీ బాగా మూమెంట్ ఉంటుందంట, ఆకలికి కూడా ఉంటుంది. కాబట్టి మీరు 1 అవర్కి ఒకసారి 1 అవర్కి ఒకసారి అంతా అంతా 1 అవర్కి ఒకసారి తీసుకుంటుంటే లోపల బేబీకి బాగా అందుతూ ఉంటుంది అనమాట. అట్లా గంట గంటకు తినే తల్లి ఉంటే అదృష్టం
చేసిన వాళ్ళు.
చేసిన వాళ్ళంట. ఎందుకంటే తల్లి అంత బాగా తినాలన్నమాట పర్ఫెక్ట్గా. ఆ రోజుల్లో లత తినకపోవడం వల్ల ఈ రోజుల్లో పిల్లలు ఇంత వీక్గా పుట్టినారనమాట. కాకపోతే అంతా బాగున్నారు, కాకపోతే వెయిట్ లేకపోవడం వల్ల చాలా ప్రాబ్లం అయితే ప్రాబ్లం అవుతుంది. ఈరోజు కంటి ఆసుపత్రికి పోతే కూడా వాళ్ళు చెప్పినారనమాట, ఇంత టార్గెట్ వెయిట్ పెరగాలి, నెక్స్ట్ మంత్ మళ్ళీ 21stకి పోవాలా, నెక్స్ట్ మంత్ 21stకి వచ్చే వరకు ఇంత వెయిట్ పెరగాలి, ఇంత వెయిట్ పెరగకపోతే ఇక బాగుండదని చెప్పినారనమాట. ఎందుకంటే పెరగాలి, పెరగకపోతే ప్రాబ్లము అది ఇదని కాదు, ఖచ్చితంగా వార్నింగ్ ఇచ్చినట్టే చెప్పినారనమాట. ఎందుకంటే పిల్లల విషయంలో మనం పర్ఫెక్ట్గా ఉంటేనే సరిపోతుందని. ఇంకొకటి ఏంటబ్బా, ఏం చేయమన్నారు,
కేఎంసీ.
కేఎంసీ కూడా 6 అవర్స్ పెట్టుకోవాలంట. లేకపోతే మేము 3 అవర్స్ పెట్టుకుంటుంది, ఎందుకంటే అన్ని అవర్స్ అయితే పెట్టుకోలేము.
3 అవర్స్ అంటే 3 అవర్స్ 3 అవర్స్ 6 అవర్స్ అవుతుందిలే.
ఒక్కొక్క బేబీకి 6 అవర్స్ పెట్టుకోవాలంట కేఎంసీ.
అవు కరెక్టే, ఒక్కొక్క బేబీకి 6 అవర్స్ అంటే ఆ పాప తినాలనా వద్దా?
తినాలి కానీ ఆ పాప
ఆడికి 12 అవర్స్ అవుతుంది, వన్ డే అంతా అయిపోతుంది.
ఆహా, ఆ పాప తినాలా వద్దా అంటే ఆ రోజుల్లో తినుంటే ఈ రోజుల్లో ఏం కాకపోయి ఉండేది.
అవును కరెక్టే.
అప్పుడైతే నిజంగా ప్రతి ఒక్కటి తీసుకొచ్చినాం, ఎందుకంటే తనకు ఒక ఫీలింగ్ వస్తుంది, అమ్మ అమ్మ లేదు అన్న ఒక ఫీలింగ్ వస్తుంది కాబట్టి ఆ ఫీలింగ్ లేకుండానైతే చూసుకున్నాము. కాకపోతే ఆ పాపకు ఫస్ట్ నుంచి కూడా ఫుడ్ అలవాటు లేకపోవడం వల్ల, ఎక్కువ తినడం అలవాటు లేకపోవడం వల్ల అది జరిగిందనమాట. ఇంకొకటి ఏమంటున్నారంటే తలకు క్యాప్లు వద్దని చెప్పినారు. మేము
వద్దని చెప్పినాడు తల క్యాప్లు.
మేము అడిగినామన్నమాట, తల క్యాప్ పెట్టకపోతే తలంతా పెరిగిపోతుంది అంట కదా సార్ అంటే, అట్లేం లేదు, కాకపోతే వాళ్ళకు
తలేం పెరగదు, కాకపోతే క్యాపులు పెట్టాలా.
అంటే మా ఇంట్లో హీట్ ఎక్కువ ఉంది సార్ అంటే, హీట్ ఉంటే అసలు క్యాప్.
హీట్ ఉంటే పెట్టకాకండి వద్దన్నాడు.
ఇంకోటి ఏంటంటే బేబీ హెడ్ ఎప్పుడు స్ట్రేట్గా ఉండట్లేదు సార్, మేము రకరకాల చేస్తున్నామంటే, బేబీస్ అంటేనే వాళ్ళు ఆటోమేటిక్గా మూమెంట్స్ ఇస్తానే ఉంటారు కాబట్టి వాళ్ళు నార్మల్గా మంచి స్లీప్లో ఉన్నప్పుడు స్ట్రేట్గా ఉండేటట్టు చూసుకోండి. వాళ్ళు కొంచెం మెలకు వచ్చిన తర్వాత అటు ఇటు తిప్పుతూ ఉంటారు, అది కామన్ అని చెప్పినారనమాట. అది మేము వాళ్ళ హెడ్ కోసం అయితే చాలా చూసుకుంటున్నాము. హెల్త్ పరంగా కూడా చాలా లతమ్మకి తినిపిస్తున్నాం అనమాట. ఎందుకంటే లతమ్మ తింటేనే బాగుంటుంది కాబట్టి తలకాయ కూర, ఆ లివరు, ఇంకా చాలా చాలా ఐటమ్స్ అయితే తినిపిస్తున్నాము. ఈసారి అయితే అప్పట్లాగా లేదనమాట, కొంచెం బాగా కోటింగ్ ఇచ్చే తినిపిస్తున్నాం అనమాట. హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తానని చెప్పాను అనమాట. హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు అయితే నెక్స్ట్ మంత్ వచ్చేసరికి మాత్రం పిల్లలు మంచిగా వెయిట్ పెరగాలని చెప్పినారు. పిల్లలు వెయిట్ పెరగాలంటే మాత్రం కేఎంసీ అబ్బా, కేఎంసీ పెట్టుకోవాలి. తల్లికి మంచి పౌష్టికమైన ఆహారం ఇవ్వాలంటే ఆల్మోస్ట్ పౌష్టికమైన ఆహారం మేము ఇస్తున్నాము. ఇక ఖచ్చితంగా వాళ్ళు పెరుగుతారు నెక్స్ట్ మంత్ పోయేసరికి అయితే. మేము భయపడినంత లేదనమాట. కంటి పరీక్ష చాలా బాగా రిసీవింగ్ అయితే రిసీవింగ్ ఉంది. చాలామంది బేబీస్ అయితే వచ్చినారు కదా, అందరూ పురిటి పిల్లలే అయితే వచ్చినారనమాట. ఇప్పుడైతే ఇద్దరు పిల్లలకైతే బాగుంది. ఇది హాస్పిటల్కి వెళ్ళి కంటి పరీక్ష చేయించుకొచ్చిన అప్డేట్ అయితే. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం. బాయ్. నువ్వు బాయ్ చెప్తున్నట్టు కాదు, టైం టు టైం తినాలా, టైం టు టైం పడుకోవాలా, టైం టు టైం కేఎంసీ పెట్టుకోవాలా, సరేనా? అబ్బా తలకాయ ఎట్లా ఊపుతుంది అంటే స్కూల్లో టీచర్ ఊపినట్టే. అవును, ఎవరైనా చెప్తే అబ్బా ఎంత బాగా పాటిస్తుందో చెప్పినట్టు అని అనుకుంటారు.